ఇవాళ All India Gowda Association meeting జరగడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా 22 స్టేట్లకి వెళ్ళి గౌడ సోదరులు, కలాల్, జైస్వాల్స్, బండారీస్, నాడర్స్, మహారాష్ట్రకి వెళ్ళి కానీ, కేరళకి వెళ్ళి కానీ, తమిళనాడుకి వెళ్ళి కానీ, ఎంపీ కానీ, యూపీకి వెళ్ళి కానీ, పంజాబ్కి వెళ్ళి కానీ అందరూ రావడం జరిగింది. చాలా సంతోషంగా ఇవాళ ఒకటే యూనిటీగా అందరం ఉందామని అన్ని స్టేట్లో తిరిగి ఢిల్లీలో పెద్ద ఎత్తున ఒక మీటింగ్ పెట్టాలని డిసైడ్ అయింది ఇక్కడ ఇవాళ. అదేవిధంగా పామ్ బోర్డు అంటే తాటి చెట్టు బోర్డు ఒకటి కావాలని ప్రైమ్ మినిస్టర్ గారికి ఇంతకుముందు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఇప్పుడు మన morning central minister Sripati Naik గారు రావడము మీటింగ్లో ఆయన ప్రైమ్ మినిస్టర్ దగ్గర తీసుకెళ్ళి మనకు మన ఉన్న ఏది పామ్ బోర్డు గురించి రికమెండ్ చేసి ఆయన చెప్పడం జరుగుతుందని ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఢిల్లీలో 1 ఎకరం ల్యాండ్ భారతీయ కల్చూరి అసోసియేషన్ పేరు మీద ఆల్ ఇండియా లోపల గౌడ అసోసియేషన్కి 1 ఎకరం జాగా ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా అందరూ రాజకీయంగా ముందుకు రావాలని ఇవాళ ఈ మీటింగ్లో డిసైడ్ అయిన విషయంలో రాజకీయంగా కానీ, బిజినెస్లో కానీ, ఎడ్యుకేషన్లో కూడా మన పిల్లల్ని బాగా చదివించి ముందుకు తీసుకుపోవాలని, ప్రతి ఒక్క దగ్గర కాలేజెస్ పెట్టాలని, బిజినెస్లో ఎక్స్చేంజ్ ఆఫ్ గ్రూప్స్, వేరే స్టేట్లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం బిజినెస్ చేస్తారు, మన దగ్గర ఇక్కడ బిజినెస్ చేస్తారు ఏంటని ఆ డిఫరెన్స్ ఆఫ్ మాట్లాడుకొని అవన్నీ చేయడం జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా తెలంగాణ గౌడ సంఘం తరఫు నుంచి కూడా ఆల్ డిస్టిక్కి కూడా ఇవాళ సాయంత్రం రావడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు కూడా మార్నింగ్ వచ్చి మీ ఎంబడి ఉంటాను, మీ ఎంబడి ఎన్నోసార్లు నేను మధ్యప్రదేశ్, భూపాల్, మళ్ళీ రాజస్థాన్ కూడా వచ్చాను. అప్పుడు ఎంపీ ఉన్నప్పుడు మీతో సహకారం చేస్తామని మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడు కూడా వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. దానికి ఐపీఎస్ ఆఫీసర్ సత్యనారాయణ గారు, మరి కృష్ణయ్య గారు రాజ్యసభ నంబర్ ఆయన రావడం జరిగింది. చాలామంది పెద్దలు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా రావడం జరిగింది సాయంత్రం. ఆయన ఒపీనియన్ కూడా అందరితో కలిసి ఏ స్టేట్లో అయినా కానీ మీటింగ్ ఉంటే కూడా వస్తాను, కావాలంటే గవర్నమెంట్తో కూడా ఇక్కడికి కూడా ఏమైనా సమస్యలు ఉంటే నేను సాల్వ్ చేస్తానని చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా వేరే స్టేట్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు, నార్త్ ఈస్ట్ వెస్ట్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా 2 డేస్ సెషన్లో చాలా హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా మన గౌడ సోదరులు కూడా తెలంగాణకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా అందరితో కలిసిమెలిసి, సోదరుమణులు కూడా చాలామంది వచ్చారు, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
అయితే ఈ మధ్య కాలంలో మనకి తెలంగాణ వ్యాప్తంగా చాలామంది గౌడన్నలు చెట్ల మీద నుంచి కింద పడిపోతూ దెబ్బలు తగులుతున్న వాళ్ళు, ప్రాణాలు కోల్పోతున్నారు చాలామంది ఉన్నారు.
అవునండి,
సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా మన సంఘం నుంచి ఏమన్నా సహాయం చేయబోతున్నారు?
ఆల్రెడీ ఇప్పుడు మనము గవర్నమెంట్కు రికమెండ్ చేస్తే సేఫ్టీ ఎక్విప్మెంట్స్ అన్ని తయారు చేయడము, ఒక 10,000 ఎక్విప్మెంట్స్ ఇచ్చారు. టోటల్లీ 2 lakhs గీత కార్మికులు ఏదైతే తాటి చెట్టు ఎక్కి కళ్ళు తీస్తే గీత కార్మికులు ఉన్నారో వాళ్ళు 2 లక్షల మంది ఉన్నారు. అదేవిధంగా అంచెలంచెలుగా సేఫ్టీ ఎక్విప్మెంట్ అనేది ఒకటి తయారు చేయడం జరిగింది, 10,000 మందికి ఇచ్చారు. అదేవిధంగా ఎవ్రీ 3 మంత్స్కి ఒక 10,000, that is costing about 8,000 to 10,000 rupees each equipment. దాంట్లో ఎవ్రీ 3 మంత్స్కు 10-10 వేల రూపాయలు చేయడం జరుగుతుంది. ఇన్సూరెన్స్ కూడా చేయడం 5 లక్షల నుంచి 10 లక్షలు కూడా సపోజ్ 99% సేఫ్గా ఉంటారు. 1% కూడా మిస్ అయ్యి ఏదైనా కారణాల వాళ్ళ కింది మీద పడితే వాళ్ళకు కూడా 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్లో ఉన్నది. వాళ్ళు కూడా గవర్నమెంట్ ఒప్పుకున్నారు. దాన్ని త్వరలో ఈ సేఫ్టీ ఎక్విప్మెంట్స్ కూడా తెప్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఏదైతే తాటి చెట్టు ఉన్నదో హైబ్రిడ్ విత్తనాలు బీహార్కి వెళ్ళి మేము ఇప్పటికీ 10 లారీల దాకా తెప్పియడం జరిగింది. అది ఓన్లీ 8 to 10 feet దాకా ఆ తాటి చెట్టు ఉంటుంది. దానితో నిచ్చెన వేసి ఎక్కడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. కళ్ళు కూడా 15 నుంచి 25 లీటర్ దాకా దాంట్లో ఉత్పత్తి కూడా అవుతుంది. అది హైబ్రిడ్ విత్తనాలు కూడా తెప్పియడం జరుగుతుంది.
అయితే రాజకీయంగా ఎటువంటి భవిష్యత్ కార్యాచరణ ఉండబోతుంది?
కంపల్సరీ రాజకీయంగా పర్సంటేజ్ ఆఫ్ గౌడ్స్ చాలా ప్రతి డిస్టిక్లో కానీ, ప్రతి విలేజ్లో కానీ, ప్రతి మండల్లో కూడా గౌడ్స్ సోదరులు చాలామంది ఉన్నారు. రాజకీయంగా ముందు రావాలని ఏ పార్టీ అయినా కానీ అన్ని పార్టీలు కూడా హెచ్చరికగా అందరినీ గౌడ్ను ముందుకు తీసుకుపోవాలని కోరుతూ అన్ని పార్టీ ఇలా గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. అదేవిధంగా వాళ్ళు కూడా ముందుకు మనోళ్ళకు ప్రామిస్ చేశారు. మన మహేష్ కుమార్ గౌడ్ కూడా వాళ్ళు, పొన్నం ప్రభాకర్ గారు మినిస్టర్ గారు కూడా మన వాళ్ళని గౌడ్స్ కూడా ఇంపార్టెంట్ ఉన్న వాళ్ళని కూడా పార్టీకి పనికొచ్చేవాళ్ళు, ప్లస్ కులానికి పనికొచ్చే వాళ్ళని కూడా ముందు తీసుకెళ్తానని చెప్పడం జరిగింది ఇవాళ.
అయితే ప్రత్యేకంగా మీరు ఈ సంఘం తరపున విద్యార్థుల కోసం, స్టూడెంట్స్ కోసం ఏమన్నా కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నారు? అంటే స్టూడెంట్స్ కోసం ఎందుకు ఇలాంటి ఇనిషియేషన్ తీసుకున్నారు మీరు?
డెఫినెట్లీ నేను 100%గా మా దగ్గర గౌడ హాస్టల్ 1952లో స్థాపించబడ్డది. ఆ హాస్టల్ హిమాయత్ నగర్లో 1.5 ఎకర్లో ఉన్నది. దాన్ని చూసుకొని నేను ప్రెసిడెంట్ 2006లో ఉన్నప్పుడు గర్ల్స్ హాస్టల్ లేకుండా గర్ల్స్ హాస్టల్ కూడా మేము పెట్టడం జరిగింది. ఇవాళ 200 గర్ల్స్ కూడా వివిధ డిస్టిక్కి వెళ్ళి వివిధ స్టేట్లకి వెళ్ళి కూడా వచ్చి వాళ్ళు చదువుకొని ఇక్కడ హాస్టల్లో ఉండి వేరే స్కూళ్ళల్లో కూడా కాలేజెస్లో కూడా చదవడం జరుగుతుంది. అదేవిధంగా నేను 2016 to 19 దాకా నేను ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కూడా హాస్టల్లో 700 స్టూడెంట్స్ ఉన్న కాకుండా మాకు అప్లికేషన్ 1500 to 2000 applications వస్తుండే. దాన్ని చూసి మేము ఓ కమిటీలో డిసైడ్ చేసి ఉప్పల్ బగాయతుల హెచ్ఎండి యాక్షన్లో పార్టిసిపేట్ చేసి ఆన్లైన్ పేమెంట్లో 64,000 ఫర్ యార్డ్లో ఒక 1000 యార్డ్స్ తీసుకోవడం జరిగింది. దాన్ని ఇమీడియట్లీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మా సోదరులు, గౌడ సోదరులు, పెద్దలు, సొసైటీ సోదరులు అందరు కలిసి మాకు ఒక 4 కోట్ల రూపాయలు డొనేషన్ ఇచ్చారు. దాన్ని 5 ఫ్లోర్లు కట్టేసి విత్ లిఫ్ట్ తోటి ఇప్పుడు స్టూడెంట్స్ కూడా ఇనాగ్రేషన్ చేశాం లాస్ట్ ఇయర్. దానికి ఇప్పుడు స్టూడెంట్స్ కూడా చాలామంది అకామిడేట్ అవుతున్నారు.